స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్ చేయండి, స్లోగన్ స్లోగన్.
పారామెడికల్ సిబ్బందికి సిబ్బంది ఉద్యోగ భద్రత, పారామెడికల్ సిబ్బంది ఉద్యోగ భద్రత. రెగ్యులర్ రెగ్యులర్ చేయాలి, ఇది స్లోగన్. పారామెడికల్ సిబ్బందిని వెంటనే, పారామెడికల్ సిబ్బందిని వెంటనే, పారామెడికల్ సిబ్బందిని వెంటనే, పారామెడికల్ సిబ్బందిని వెంటనే
కోవిడ్ వారియర్స్ ఉద్యోగ భద్రత, కోవిడ్ వారియర్స్ కి ఉద్యోగ భద్రత. We want justice, we want justice, we want justice, we want justice,
We want justice, we want justice, we want justice. కల్పించాలి ప్రభుత్వం వెంటనే కోవిడ్ నైన్టీన్ ఉద్యోగస్తులకు ఉద్యోగ
వరకు చేస్తున్నాం సార్ మాకు. ఎందుకంటే మా GovernmentHospital ఉంది, మా కడుపు నింపే హాస్పిటల్ ఉందని మేము వచ్చినాం సార్. ఇక్కడ వచ్చిన తర్వాత కోవిడ్ సెంటర్లో చేసినాము, ప్రాణాలు తెగించి వచ్చినాము. మేము ఇంటికి పోతే పక్కింటలు కూడా మాట్లాడే మాకు అవకాశం ఇవ్వలేదు సార్. ఇవ్వలేదు కాబట్టి మా పిల్లల పైన మా పైన ఒక్కసారి శ్రద్ధ పెట్టి మా ఉద్యోగాలు మాత్రం తీసేశారు. మా కాంట్రాక్ట్ బేసిక్ కింద అయినా ఇవ్వండి, ఎక్కడైనా ఇవ్వండి సార్. మీకు ధన్యవాదాలు సార్, ఎదుర్కొంటున్నాము. మా గురించి మా కడుపు మీరు చెప్పినారు సార్ ఒకప్పట్లో, నేను ఇక్కడ చూస్తూనే ఉండా కోవిడ్ సెంటర్లో చేసే వాళ్ళని అన్నారు. అప్పుడు మా చెవలారా మేము విన్నాము, టీవీలో మేము చూసినాం సార్, మేము సంతోషపడ్డాము ఆ రోజు. సంతోషపడ్డాం, మాకెందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు మా కడుపు పైన కొట్టడం మేము ఆలోచన చేసినాం సార్. ఈ రోజు నువ్వు మిసేజులు పెట్టి సెల్లుకి అన్ని వచ్చి మమ్మల్ని తీసేస్తామంటే మేము మా కడుపు పైన కొట్టినట్లే సార్. దయచేసి మీకు మా వందనాలతో వేడుకుంటున్నాం, మా జాబులు మాత్రం తీసేద్దాం సార్. ఒక మూడు నెలలు అని ఆరు నెలలు అని ఇప్పుడు రేపు మొన్నాడు పోండి అంటే కూడా మా వల్ల కాదు సార్. ఎట్లనిగా మా కడుపు పైన మీరు కొట్టకూడదు సార్. ఇంత జనము ఎంఎన్స్ వారు, ఎఫ్ఎస్ వారు, సిస్టర్లు, డాక్టర్లు, సీపర్స్ మొత్తం మాకు ఎవరి పైన మా దయ చూపండి సార్. మీకు చేతులు ఎత్తి వేడుకుంటున్నాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు అన్న అనుకున్నాం సార్, మా కడుపు పైన కొట్టద్దంటారు. స్కూల్ కాడ పోయినా ఇబ్బంది మాకు, హాస్టల్ దగ్గర పోయినా ఇబ్బంది, ఎక్కడ పోయినా కోవిడ్ వైరస్ దూరం జరుపుకోండి అంటున్నారు సార్. మా పక్కింటి వాళ్ళు, నేను ఒక దోశలు వేసుకుని బతుకునే మనిషిని సార్. ఆ మనిషి వచ్చి నా ఇంటి దగ్గర దోశలు పెట్టినానంటే ఆమె దగ్గర తినద్దండి, కోవిడ్ సెంటర్లో చేసి వచ్చింది అంటున్నారు సార్. అట్లా నువ్వు ఈ జాబ్ కూడా తీసేస్తే మేము ఎక్కడ వెళ్ళాలా సార్? ఒక్కసారి మా పైన కళ్ళు పెట్టి చూడండి సార్. మీ పైన ఆధారపడినాం సార్. నేను నాకు తెలిసే తెలియక మాట తప్పు ఒప్పని మీరే చూడండి సార్.
రేడియోగ్రాఫర్స్ మేము ప్రాణాలు తెగించి మా డ్యూటీలు చేస్తున్నాము. దయచేసి మా జగన్ సార్కి విను విన్నపం ఏమంటే మాకు ఖచ్చితంగానే రెగ్యులేట్ చేసి మా ఉ- ఉద్యోగ భద్రత చేయాలని కోరుకుంటున్నాము. మాకు కరోనా పాజిటివ్ వచ్చి పదిహేను రోజులు ఇంట్లో రే- ఉండి ప్రాణాలు తెగించి శ్వాస ఆడక ప్రాబ్లం వచ్చినా కానీ కష్టపడి మేము పోరాడి పోరాడి చేస్తున్నామండి. మమ్మల్ని గుర్తించాలా, మమ్మల్ని గుర్తించి మా సేవల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మా జగనన్న విజ్ఞప్తి చేసుకుంటున్నా, న్యాయం చేస్తారని కోరుకున్నా. నాకు నమ్మకం ఉంది, జగనన్న ఖచ్చితంగా న్యాయం చేస్తాడు, మాట ఇస్తే న్యాయం చేస్తాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా చేయాలని కోరుకుంటూ దేవుని ఆశీస్సులతో మేము సెలవు తీసుకుంటున్నాం అండి.
మీ ప్రధానమైన డిమాండ్స్ ఏమి?
భద్రత, ఉద్యోగ భద్రత.
నా నా
చెప్తా చెప్తా.
మా మా ఒక్క నిమిషం, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉద్యోగ భద్రత అలాగే మా మాకు ఇక మీద నుంచి అలాగే దీన్ని కంటిన్యూ చేసి మామూలుగా ఉద్యోగ భద్రతే కాకుండా ఇంకా ఫ్యూచర్లో వచ్చేది ఏమైనా కానీ సరే మాకు అలాగే భద్రత అలాగే కంపిస్తామని గవర్నమెంట్కి మేము కోరుతున్నాము. మేము కోరుకునేదంతా ఒకటే, ఏమీ లేదు. ఇంత కోవిడ్ నైన్టీన్లో ఇంతమంది పనిచేసాము. అప్పుడు ఫుడ్ దొరకని పరిస్థితుల్లో కూడా మేము వచ్చి పనిచేసాము. ఎక్కడెక్కడో రూమ్ నుంచి వచ్చినా కూడా వాళ్ళ స్టడీస్ కానీ వాళ్ళన్నీ బ్యాన్ చేసి అయినా సరే వాళ్ళు ఈ కోవిడ్ నైన్టీన్లో ప్రతి ఒక్క పేషెంట్కి, మాకే కాకుండా ప్రతి ఒక్క పేషెంట్కి, ప్రతి ఒక్కరికి మేలు జరగాలనే కృషితో మేమందరం ఇంతమంది మేము కలిసి మరీ పనిచేసాము. మేము రిక్వెస్ట్గా ఏం అడిగి అడగదలుచుకుంది ఒకటే ఒకటి, ప్రభుత్వానికి మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించండి దయచేసి. ఈ వీడియో జగన్ సార్ గారు చూస్తారో లేదో తెలీదు, బట్ దయచేసి చూస్తున్నట్టయితే మా అందరి తరపు నుంచి చెప్తున్నాము, మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని సెలవు తీసుకుంటున్నాను. Thank.
గా పనిచేస్తున్నాను. నా పేరు నాగమణి. మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పనిచేస్తున్నాము. కరోనా కరోనా వ్యాధి చాలా మహమ్మారి, అది అంటువ్యాధి అని తెలిసి కూడా మా ప్రాణాలను మా కుటుంబాలను కూడా లెక్క చేయకుండా మా ఇంట్లో నా భర్తనే పెరాలసిస్ వ్యాధితో బాధపడుతున్నాడు. ఇంట్లో నాకు అత్త మామ ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఇది అంటువ్యాధి అని మాకు తెలుసు. అయినా కూడా మేము వాళ్ళని వదిలిపెట్టేసి సేవాభావంతో ఈ కరోనా వ్యాధిగ్రస్తులకు సేవలు చేయడానికి వచ్చాము. అట్లాంటిది మమ్మల్ని ఆరు నెలలు అని చెప్పి ఇది నాలుగో నెల జరుగుతుంది. నాలుగు నెలలుగా సేవలు చేస్తున్నాము. అప్పుడే పేపర్లలో కూడా వస్తా ఉంది, మీరు కూడా చూసింటారు సార్. మీరు ఇప్పుడే మమ్మల్ని బయటికి పోండి అంటే మేము ఎక్కడికి పోతాం చెప్పండి. కాబట్టి మా సేవలను మా కుటుంబాలను కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మాకు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ కొత్తగా హాస్పిటల్ వచ్చింది ఇక్కడ. కాబట్టి మాకు మేము ఎంతో నమ్మకంతో ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో వచ్చాము. ఇక్కడేనైనా మాకు అవకాశం కల్పించండి. అంతే, లేదంటే గవర్నమెంట్ సెక్టార్లలో ఎక్కడైనా కానీ, ప్రభుత్వ సెక్టార్లలో ఎక్కడైనా కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు కానీ, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్లలో కానీ, అర్బన్ హెల్త్ సెంటర్లలో కానీ, ఎక్కడైనా కానీ మమ్మల్ని నియమించండి. మా కుటుంబాలను కూడా దృష్టిలో ఉంచుకోండి. మేము సేవాభావంతో ఎంతో పని చేస్తున్నాం. మేము ఒకటే కాదు, ఇక్కడ చాలా క్యాడర్స్ ఉన్నాయి. అన్ని క్యాడర్స్ వాళ్ళకు కోవిడ్ నైన్టీన్ సిబ్బంది అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారం సార్. సార్, ఈ కరోనా వ్యాధి
సైలెంట్.
సార్, ఈ కరోనా
కొంచెం గట్టిగా చెప్పు.
సార్ ఈ కరోనా వ్యాధి అది పెద్ద మహమ్మారి అని తెలిసి కూడా మా ప్రాణాలకు తెగించి మరీ మేము ఇక్కడికి వచ్చాం సార్. టోటల్గా ఇక్కడ వచ్చేసి నాలుగు వందల నలభై మంది స్టాఫ్ ఈ సూపర్ స్పెషాలిటీలో కానివ్వండి, ఒక రెండు వందల యాభై మంది స్టాఫ్ ఒక క్యాన్సర్ యూనిట్లో కానివ్వండి, అందరికి తెలిసి మన జీజీహెచ్లో ఒక ఆరు వందల మంది స్టాఫ్ టోటల్గా వచ్చి మేము కష్టపడుతున్నాం సార్. ఈ రోజు అనంతపురంలో టాప్ అంటే మనం కరోనాకి సంబంధించి మేమే ప్రాణాలకు తెగించి మరీ వచ్చి ఇక్కడికి జాబ్ చేస్తున్నాం సార్. ఇక్కడే కదా అన్ని చోట్ల కూడా మేము అన్ని డిస్టిక్లలో
అన్ని డిస్టిక్లలో టోటల్గా ఓవరాల్గా ఏపీ అంతా కూడా అందరూ కూడా బాగా కష్టపడి ఈ పారామెడికల్ సిబ్బంది అంతా మొత్తం కోవిడ్ నైన్టీన్ వారియర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క అవసరాలను పక్కన పెట్టేసేసి, వాళ్ళ ఇంట్లో ఇబ్బందులు పక్కన పెట్టేసేసి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఉన్న పలంగా బయటికి వెళ్ళమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ పరిస్థితిని గుర్తించండి.
వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ అందరి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది.
ఫ్యామిలీస్ కానివ్వండి, ఇంట్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ చుట్టుపక్కల ఎవరు కూడా వాళ్ళని అక్కడ అలౌ చేయడం లేదు, ఖాళీ చేయమంటున్నారు వాళ్ళ ఇళ్ళలో నుంచి. ఆటోలలో కూడా ఎక్కించుకోవడం లేదు, ఇక్కడికంటే అసలు ఎక్కించుకోవడం లేదు. వాళ్ళు ఎలా తిప్పలు పడి వస్తున్నామో మాకు తెలుసు.
మీకు ప్రధానమైన డిమాండ్స్ ఏమి?
మేము మా డిమాండ్స్ ఉద్యోగ భద్రత.
మా మా విజ్ఞప్తులు ఏమంటే అండి, ఇలాంటి ఇలాంటి సేవల్ని మా సేవలు ఇలాగే కొనసాగించి మా సేవలు మీరు వినియోగి వినియోగించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఇంకోటి సార్.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు శ్రీ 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 జగన్మోహన్ రెడ్డి సార్ గారికి అనంతపూర్ కోవిడ్ నైన్టీన్ సిబ్బంది తరఫున రిక్వెస్ట్గా మాట్లాడుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని గమనించండి. మేము Covid nineteen staff Anantapur super speciality hospital నుండి మమ్మల్ని క్యాన్సర్ హాస్పిటల్, జీజీహెచ్ మరియు క్యాన్సర్ హాస్పిటల్ మరియు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి కోవిడ్ నైన్టీన్ స్టాఫ్ అంతయు మేము రిక్వెస్ట్ చేసుకున్నది ఏమనగా, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాము. ఈ దినమున మమ్మల్ని ఆరు నెలల కాంట్రాక్ట్ బేసిక్ కింద కోవిడ్ నైన్టీన్ కింద మమ్మల్ని ఉద్యోగాలకు తీసుకున్నారు. మేము ఆరు నెలలు అయినప్పటికీ మాకు గవర్నమెంట్ ఉద్యోగం కావాలనే ఆశతో మా కుటుంబాలన్నీ వదులుకొని, మా పిల్లల్ని వదులుకొని, మా భర్తలను వదులుకొని మేము భయంకరమైన వ్యాధితో పోరాడడానికి మరియు వ్యాధితో పోరాడి వ్యాధిగ్రస్తులందరినీ మేము సేవలు చేయడానికి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. ఈరోజు మేము భయంకరమైన వ్యాధితో పోరాడినప్పుడు ఈరోజు మమ్మల్ని దారుణంగా నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి పోలేము. దయచేసి మా సేవలను గమనించండి. ఆనాడు కోవిడ్ నైన్టీన్ సివియర్గా ఉన్న రోజుల్లో, పకడ్బందీగా ఉన్న రోజుల్లో మమ్మల్ని ఒక్కరు కూడా ఇక్కడ పనిచేయడానికి డాక్టర్లు కానీ లేకపోతే సిస్టర్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసే రెగ్యులర్ సిబ్బంది కానీ కోవిడ్ నైన్టీన్లో పనిచేయడానికి ముందు ముందుకు రాలేదు. మేము ప్రాణాలకు తెగించి మా కుటుంబాలను వదిలిపెట్టుకొని మేము ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చి ఆ విధమైనటువంటి ఎంతో భయంకరమైన కోవిడ్ నైన్టీన్ పాజిటివ్లో మేము పనిచేసినాము. ఈరోజు కోవిడ్ నైన్టీన్ తగ్గిపోయింది, కరోనా తగ్గిపోయింది, కరోనా పాజిటివ్ కేసులు లేవు అంటే దానికి కారణం మా సేవలు. మేము ఇక్కడ కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ గుర్తింపు పాజిటివ్ రాకుండా మేము పని చేసినామంటే మా కష్టాన్ని ఒకసారి మమ్మల్ని గమనించాలని, మమ్మల్ని గుర్తించాలని మేము ఈ మీడియా తరఫున మేము వేడుకొనుతున్నాము. ఎందుకంటే ఎంతో మంది అన్మ్యారీడ్ పిల్లలు ఉన్నారు ఇక్కడ, స్టాఫ్ నర్సులు, ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, డాక్టర్లు మరియు టెక్నీషియన్స్ మరియు స్వీపర్స్, ఇంకా ఎంతో మంది డేటా ఎంట్రీ వాళ్ళు, హెల్ప్ డెస్క్ వాళ్ళు, ఎంతో మంది ఇక్కడ కొన్ని వేల సిబ్బంది, కొన్ని వందల మంది ఇక్కడ మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా స్టేట్ వైజ్గా కొన్ని వేల మంది పనిచేస్తున్నారు. దయచేసి మా కడుపు కొట్టద్దు, మేము పేదవాళ్ళము, మేము బీదవాళ్ళము. మీరు ఆరు నెలలని మాకు ఆశ చూపించినప్పుడు మేము ఆరు నెలలు కాదు కదా, మూడు మూడు నెలలు మీరు ఆశ చూపించిన వచ్చిండే వాళ్ళం మేము. ఎందుకంటే మా కడపాత్రం చెడ్డది, మా కడుపు చెడ్డది, మేము పేదవాళ్ళము, మా బిడ్డలను వదిలిపెట్టి వచ్చినాం, మా భర్తలను వదిలిపెట్టి వచ్చినాము, మా కుటుంబాలందరినీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చినాము. ఎందుకంటే మా సేవలు మమ్మల్ని గుర్తించి మా ఉద్యోగాలు రెగ్యులర్ చేసి మమ్మల్ని కొనసాగిస్తానని, మాకు ఒక ఉద్యోగ భద్రత ఉంటుందని మేము ఎంతో ఆశతో వచ్చినాము. మమ్మల్ని దయచేసి మా ప్రార్థన అంగీకరించండి, మా మనవి ఆలోచించండి. మేము ఎంతో ఆశతో వచ్చినాము ఇక్కడికి. మీరు మూడు మూడు రోజులు మూడు నెలలు అని చెప్పినా కూడా మేము వచ్చిండే వాళ్ళం. మేము ఆరు నెలలే కాదు, మూడు నెలలైనా కూడా మేము వచ్చిందాము. ఎందుకంటే మా కడపాత్రం అట్లాంటిది. దయచేసి మా ఉద్యోగాలను కొనసాగించండి, దయచేసి మా ఉద్యోగాలను కొనసాగించండి. మా వెనకాల మేమే కాదు, మా కుటుంబాలు అన్నీ ఉన్నాయి.